Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలోకి వచ్చేసాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి వచ్చేసాం. మంచి అనుకూలవంతమైన ఫలితాలే ఉంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఏప్రిల్ 2025 మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. చాలామంది నేను పెట్టినటువంటి తమ్నేల్ గురించి కంగారు పడుతూ ఆందోళన పడుతున్నారు. ఆ తమ్నేల్ కూడా పూర్తిగా చూడండి. ఏదన్నా పూర్తిగా తమ్నేల్ చదవాలి. ఒక్కటే చదివితే, హెడ్డింగ్ చదివితే కుదరదు. కింద కూడా కొంత మ్యాటర్ ఉంటుంది, చదివే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రెండవది, టైటిల్ చూసే మీ జాతకం నిర్ణయించుకోకూడదు. తప్పకుండా లోపల సవిస్తరమైనటువంటి వివరణ ఉంటుంది. రెండవది, నేను మిమ్మల్ని నా వైపు తిప్పుకొని మంచి విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, కొంతమంది వ్యక్తులు పాపం మీకు ప్రచార ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది అన్నటువంటి మాట్లాడతారు. నాకు ప్రచారం ఎందుకు వద్దండి? గత 8 సంవత్సరాలుగా నాతో పాటుగా ఉన్నవాళ్ళు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ఉండి ఉంటారు అంతే. డైలీ ఫలితాల్లో కానీ ఇవన్నిట్లలో కూడా నాతో పాటు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురే. అందులో అప్పుడు నేను 2016లోనే పర్ డే నాది వ్యూస్ వచ్చేసి 50,000 లక్ష మంది ఉండేది. సరే, ఇప్పుడు జనమంది విస్తరణ జరిగింది, పెద్ద పెద్ద టీవీలలో 50 ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి స్ప్రెడ్ అయిపోయింది, నో ప్రాబ్లం. అంత మాత్రాన నా ఉనికి నా బలం ఏం తగ్గిపోలేదు. రెండవది, శాస్త్ర వ్యతిరేకమైనటువంటి విషయాలు నేను చెప్పాను. రెండవది, మిమ్మల్ని మసిబూసి మారడిగా చేసేటువంటి విధానం నా దగ్గర లేదు. ఈ విషయాన్ని ముందు గుర్తుంచుకొని నేను తప్పకుండా 3-4 పంచాంగాల వివరణ స్పష్టంగా తీసుకొని దృక్సిద్ధాంత పంచాంగాల వల్ల ఫలితాలు మాత్రం చెప్తాను. పూర్వసిద్ధాంత పంచాంగ ప్రతిఫలాలు, ఆ యొక్క జాతక ఫలితాలు నేను చెప్పను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి గోచార ఫలితాలని 40-50% వరకు మాత్రమే స్వీకరించండి. జన్మజాతకంలో 100కి 90% అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాను. మీకేదైనా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ప్రశ్నకి సమాధానం కావాలంటే ధర్మ సందేహాన్ని మన ఛానల్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దాని గురించి మీ పేరు చెప్తూ నేను వీడియో చేస్తాను. తప్పకుండా ప్రయత్నం చేద్దాం. శాస్త్రాన్ని 10 మందికి చేరువ చేసే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష అంశాలని స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయించే విషయంలో ముందుందాం. కానీ ఎవరితో నేను కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. నేనేమి తప్పుడు సమాచారాలు చెప్పి జైలుకు వెళ్ళే వ్యక్తిని కాదు, అనవసరంగా కోర్టులలో ఇరుక్కునేటువంటి వ్యక్తిని కాదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యతిరేకంగా ఏది మాట్లాడను, ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను అన్న విషయాన్ని తెలుసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మరొక 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని. ఎస్, నాకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలి.
మీ అందరి సహకారం నాకు తప్పకుండా కావాలి. ఈ మాసంలో అంటే 2025 ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు చూద్దాం. దాంట్లో కూడా 6 గ్రహాల కూటమి, పంచగ్రహాల కూటమి గురించి మనం చర్చ జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ రాహు మరియు శని ఒకే స్థానంలో ఉండడం, శుక్రుడు గురుడు ఇప్పట్లో మారే అవకాశం దగ్గర లేదు. కాబట్టి ఏదేమైనా కొంతవరకు ఫలితాలన్నీ కూడా యావరేజ్ ఫలితాలే కనపడుతున్నాయి. ఆ విషయం దృష్టిలో పెట్టుకోండి. అందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో కొత్త సంవత్సరంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏమిటి? చాలామంది వృశ్చిక రాశి గురించి చాలా చాలా రకరకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు పెట్టారు. మరి గురుగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం అనేటువంటి ప్రేక్షకులు కూడా ఉన్నారు కదా. సో ఒకటి, వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో 4 వారాలుగా డివైడ్ చేసినప్పుడు ఓవరాల్గా చూస్తే యావరేజ్ ఫలితాలే ఉన్నాయి. ఏప్రిల్ మాసంలో యావరేజ్ ఫలితాలే. సోదరులతో కలిసి ఉండడం వల్ల ప్రయోజనం, సోదరీమణులతో కలిసి ఉండడం వల్ల ప్రయోజనం, ప్రతి చోట కూడా నవ్వుతూ మాట్లాడడం వల్ల ప్రయోజనం, ఆవేశానికి లోను కాకపోవడం, విద్యార్థిని విద్యార్థులు సమయపాలన పాటిస్తే ఈ మాసం జాతకం బాగుంటుంది. మరి ఈ వృశ్చిక రాశికి ఏంటంటే ఎవరికైనా ఈ ఫాలో అయితే మంచిగా ఉంటుంది కదా. ఎస్, అదే జాతకం అంటే అదే. ఈ మాసంలో బాబు నీకు ఇబ్బందిగా ఉండు, అమ్మా నీకు జాగ్రత్తగా ఉండు అని చెప్పడమే జ్యోతిష్యం యొక్క ప్రధాన ఉద్దేశం. తప్ప లేనిది మీకు ఉన్నట్టుగా భావింపజేసి నా వల్ల మాత్రమే మీకు మంచి జరుగుతుంది, నా దగ్గరికే వచ్చేయండి, నాతో పూజలు చేయించుకోండి, రండి రండి అని చెప్పేది జ్యోతిష్యం కాదు. తమ్ములు చూడగానే భయపడిపోయి పారిపోయేటువంటి వ్యక్తులము కాదు. ప్రతిదాన్ని నిశితంగా పరిశీలించమని చెప్పగలిగేటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడిని నేను. మరి ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి ప్రారంభ 3 రోజులు యావరేజ్గా ఉంటుంది. తదుపరి 4 రోజులు బ్రహ్మాండంగా ఉంది మొదటి వారంలో. ఇక 2, 3, 4 వారాలు ఏమిటి? రెండవ వారం ఏమాత్రం అనుకూలంగా లేని వారం, పూర్తి స్థాయి కష్టకాలము, నష్టకాలము, రైతన్నలు మోసపోవడం, బ్రోకర్ల వల్ల ఇబ్బందులు పడడం, వస్తువులు దొంగిలించబడడం, దొంగలతో సహవాసం, చెడ్డవారితో సహవాసం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలు పట్టుబడడం, అది జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లోను, పోలీస్ డిపార్ట్మెంట్లోను, రెవెన్యూ డిపార్ట్మెంట్లోను వాళ్ళు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని కోల్పోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా బెంచ్ మీదకి మారే అవకాశం, లేనిపోని అవరోధాలు, అవాంతరాలు, అనవసర ప్రయాణాలు, గొప్పల కోసం చేసేటువంటి ప్రయాణాలు, నోరు జారడం, ఇది కాస్త జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి సర్వత్రావర్జిత అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండో వారం ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయకపోవడం, పూచికత్తుగా సంతకాలు చేయకపోవడం, కార్మిక సోదరులు జాగ్రత్తగా ఉండడం, ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే చెరుకు తోట సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్త. ఈ మధ్య చెరుకు రసం చేసేవారు ఉంటారు పాపం, ఎండాకాలం కదా, చెరుకు రసం చేసేవారు, ఈ కొబ్బరి బొండాలు కట్ చేస్తుంటారు పాపం, వారికి కూడా ఏదన్నా స్వల్ప ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఎవరిపాటుగా ఉండండి, జాగ్రత్త. ఈ ఫోన్ అనే దరిద్రం వల్ల మనకి వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటి మీద జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు కుజుడు రాహు యొక్క ప్రభావం మీకు ఎక్కువగా ఉంది, దానివల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే మీరు సుబ్రహ్మణ్య స్వామి పూజలు, అమ్మవారి పూజలు చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. అంతకంటే మించింది ఒకటి తెలుసా? భగవద్గీత పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, శివాష్టోత్తర నామ పారాయణ, ఇవి చేసుకోగలిగితే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. వ్యతిరేకమైనటువంటి జాతకం కూడా మీకు అనుకూలంగా మారిపోతుంది. మార్కండేయుడికి ఆయుష్ని ప్రసాదించిన వాడు శివుడు. గజేంద్రుడి యొక్క ప్రాణం పోతున్న సమయంలో క్షణంలో వచ్చి కాపాడిన వాడు విష్ణుమూర్తి. కాబట్టి ఆ ప్రమాదాన్ని తొలగించేటువంటి స్థితిని మనం పొందుకోవాలంటే భగవన్నామస్మరణ చేయాలి. ఆ రెండో వారం అటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇబ్బందులు అధిగమించడానికి భగవత్ కృపా కటాక్షాలు పొందుకొని ప్రయోజనం పొందుకుంటే మంచిది. ఇక 3-4 వారాల్లో యావరేజ్ పర్వాలేదు. భగవంతుడు నిరంతరం ప్రార్థన చేస్తున్నట్టయితే, మీ కృషి పర్ఫెక్ట్ గా ఉన్నట్టయితే కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, share market, speculation, communities, crypto currency వరకు పర్వాలేదు. లాటరీలు జూదానికి దూరంగా ఉండాలి. ఈ మాసం మొత్తం కూడా మొదటి 4 రోజులు మాత్రమే ఈ లాటరీలు జూదాలు పనికొస్తాయి. మొదటి 4 రోజులు, మిగతా రోజులలో లాటరీలు జూదం అనేది నష్టాన్ని కలిగిస్తుంది. మూడో వారంలో ఏ ఒక్కటి 2 రోజులు మీకు కలిసి రావచ్చు గాక, నాలుగో వారంలో ఆఖరి 2 రోజులు కలిసి రావచ్చు గాక లాటరీ జూదాన్ని. కానీ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం మొదటి 4 రోజులే బాగుంది, మిగతా రోజుల్లో బాగలేదన్న విషయాన్ని గుర్తించండి, వాటికి దూరంగా ఉండండి. But share market, speculation, communities, crypto currency okay. ఇక వ్యాపార పరంగా ఎలా ఉందండి? రెండో వారంలో నష్టాలు ఉన్నాయి. 1, 3, 4 వారాల్లో లాభదాయకమైన స్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్స్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలకు లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణలో లాభాలు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను మంచి లాభాలు ఉన్నాయి. రెండో వారంలో సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు, జాగ్రత్త. ప్రభుత్వ అధికారులు జాగ్రత్త, విద్యార్థులు జాగ్రత్త. మిగతా రోజుల్లో విద్యార్థికి పర్వాలేదు, కొద్ది బెటర్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. అయినా సరే భగవత్ నామ కృపా కటాక్షాలు అంటే భగవత్ నామం చదువుకునే ప్రయత్నం చేస్తే మంచిది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కూడా లాభదాయకమైన స్థితి. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా పర్వాలేదు. కానీ సానుకూలమైన శుభయోగాలు కనబడుతున్నాయి. ఏదేమైనా జాగ్రత్తలు పాటిస్తూ భగవన్నామ పారాయణ చేసుకుంటూ కార్యక్రమాన్ని కనుక ముందుకు పొడిగించుకున్నట్టయితే తప్పకుండా మీకు అనుకూల శుభయోగాలు ఉంటాయి. ఈ మాసం ప్రతి మాసం కూడా అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.